మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం గడప గడపకు పులి గడపలో పులి పుట్టి నట్టే పుwidetildeందరా జెండలు జత కట్టడమే మీ యాజెండా జమ గుండల గుడి కట్టడమే చెగను యాజెండా ఓహో బలిరా బలి బలిరా బలిరా పులి వెంగురలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే వడమే మీ యాజెండా కుస్తీ

మా ఇంటికె చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర పతకం మా పంటకు తె చెండురపైరూ మా నంది పల్లె పతుకుల తీరు రైతుకున్నల నేత కలరా మన జగనన్నో అంతృస్తోమరదోడై ఉన్నడు రాజన్నో మీ గుండ్రల కో నెంతల కోమ్మడు జనరేదరా ఎండలు జత కట్టడం జెండా గుండల గుడి కట్టడమే జగను ఎజెండా ఓహో బలి బలి బలి